శ్లోకము నలభై రెండు. దోషైరేతైః కులజ్ఞానం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. దుష్టచర్యల చేత కులాచారములను నశింపచేసి అవాంఛనీయ సంతానమునకు కారణము వారి పాపకర్మల చేత అన్ని రకముల కులధర్మములు మరియు జాతి ధర్మములు నాశనమగును. భాష్యము: మానవుడు తన చరమగమ్యమైన మోక్షమును సాధించు విధముగా సంఘములోని నాలుగు వర్ణముల వారి సంక్షేమం కార్యాలు నిర్ణయింపబడినవి. అవి సనాతన ధర్మము లేదా వర్ణాశ్రమ ధర్మము చే నిర్దేశింపబడినవి. కనుకనే సనాతన ధర్మ సంప్రదాయమునకు భంగము కలిగించు బాధ్యతారహితులైన సంఘనాయకులచే సంఘమునందు అయోమయ పరిస్థితి ఏర్పడుచున్నది. తత్ఫలితముగా ప్రజలు తమ జీవిత లక్ష్యమైన విష్ణువుని విస్మరించుదురు. అట్టి నాయకులు అంధులుగా పిలువబడుదురు. అంతేకాకుండా వారిని అనుసరించు జనులు నిశ్చయముగా అయోమయ స్థితికి గురికాక తప్పదు.